నమస్తే. వైఎస్ షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన తర్వాత పూర్తి స్థాయిలో మన రాష్ట్రంలో నుండి వైసీపీ పార్టీ అధ్యక్షుడు జగన్ గారిని ఒక టార్గెట్ చేయడం జరిగింది. సో ఇది అందరం మనందరం చూసాం. నేను షర్మిల గారిని స్ట్రైట్గా క్వశ్చన్ అడుగుతున్నా, మీ నాన్నగారు చనిపోయినాక పూర్తి స్థాయిలో ఒకనొక సందర్భంలో జగన్ గారు జైలుకి వెళ్ళినాక ఆ రోజు మీరందరూ ఏం మాట్లాడారు? కాంగ్రెస్ పార్టీ కావాలని చెప్పి జగన్ గారి మీద కుప్పలు కుప్పలుగా కేసులు పెట్టింది, ఈ కాంగ్రెస్ పార్టీ జగన్ గారిని జైల్లో పెట్టింది, కావాలని చెప్పి కాంగ్రెస్ పార్టీకి అగెనెస్ట్గా జగన్ గారు సోనుగా ఆంధ్ర రాష్ట్రంలో సొంత గుర్తింపు తెచ్చుకుంటున్నాడు, కాంగ్రెస్ పార్టీ పతనం అయిపోతుంది కాబట్టి కావాలని చెప్పి రాజశేఖర రెడ్డి గారి బిడ్డ జగన్ గారిని ఒక టార్గెట్ చేసి ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ పెద్దలు జగన్ గారికి నరకం చూపించారని చెప్పి ఆ రోజు నువ్వు మాట్లాడు. నిజంగా నువ్వు మాట్లాడినాక ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మొత్తం నిన్ను గుర్తించారు. జగన్ గారి పార్టీలో నువ్వు కీలకంగా వ్యవహరించినప్పుడు నీ మాటలు నమ్మి నీ అడుగు జాడలు నడిచి జగన్ గారి జెండా భుజాన మోసుకుంటూ గ్రామాల్లో తిరిగి ఓట్లు అడిగారు. సో అదంతా ఒక ఎత్తు. ఆ తర్వాత నువ్వు కావాలని చెప్పి సొంత నిర్ణయం తీసుకొని అటు అన్నకు, అటు వదినికి, అటు సొంత తల్లికి ఎగినెస్ట్గా మన రాష్ట్రంలో ఇష్టం వచ్చినట్టుగా స్టేట్మెంట్లు ఇచ్చుకుంటూ చివరికి బయటికి రావడం జరిగింది. సో వచ్చేవు బాగానే ఉంది. సరే వచ్చిన తర్వాత అయినా సరే సొంత పార్టీ పెట్టుకున్నా అంటే అది లేదు. పోనీ ఏదైనా ఒక జిల్లాలో, మన రాష్ట్రంలో కాకపోయినా పక్క రాష్ట్రంలో అయినా, పోనీ తెలుగు రాష్ట్రాల్లో సొంత క్యాడర్ని తయారు చేసుకుని అంటే అది కూడా లేదు. సో ఏ పార్టీని అయితే తిట్టావో, ఏ పార్టీ జెండా పట్టుకోవద్దని చెప్పి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నువ్వు చెప్పావో, చివరికి మళ్ళీ నీకు అదే పార్టీ గతైంది. అదే పార్టీ జెండా నువ్వు అదే పార్టీ జెండా నువ్వు మోస్తున్నావు ఈరోజు. సో రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో సోనియా గాంధీ గారి ఆశతోటి మళ్ళీ కాంగ్రెస్ పార్టీ కండువా నీ మెల్ల వేసుకున్నావు, అంతా బాగానే ఉంది. కానీ నిన్ను నమ్ముకొని ఇన్ని రోజులు ఇన్ని సంవత్సరాలు జగన్ గారి మీద నమ్మకంతో, మీ కుటుంబ సభ్యుల మీద నమ్మకంతో వైఎస్ఆర్సీ పార్టీ జెండా మోసిన కార్యకర్తలు నాయకుల సంగతి ఏంది అంటే, నువ్వు ఏ పార్టీ మారితే ఆ పార్టీలోకి వీళ్ళందరూ రావాలా? నువ్వు ఏ రాష్ట్రంలో పార్టీ స్థాపిస్తే ఆ రాష్ట్రంలో ప్రజలందరూ పరిగెత్తుకుని ఆడకు రావాలా? నువ్వు ఎప్పుడు ఏ స్టేట్మెంట్ ఇస్తే నీ ఇష్టం వచ్చినట్టుగా ఆ స్టేట్మెంట్కి రాష్ట్రంలో ప్రజలు మొత్తం నీకు అనుకూలంగా పనిచేయాలా? నువ్వు రాష్ట్రంలో ప్రజలకి అసలు ఏం మెసేజ్ ఇస్తున్నావు? రాష్ట్రంలో ఏ పార్టీని పూర్తిస్థాయిలో నువ్వు నాశనం చేస్తున్నావు? ఏ పార్టీని హైలైట్ చేస్తున్నావు? నువ్వు ఒక్కసారైనా సరే ఆలోచించుకుంటున్నావా? ఒక గొప్ప స్థానంలో ఉన్నావు. రాజశేఖర రెడ్డి గారికి ఇప్పుడు కూడా కొన్ని కోట్ల మంది ప్రజల గుండెల్లో అతని పేరుంది. ఆ పేరు మన వల్ల పోతుంది, ఆ పేరు మనం కాపాడాలి, ఆ పేరు కోసం మనం ఎంతో కొంత కష్టపడాలని చెప్పి కనీసం ఒక్కసారైనా సరే ఆలోచించుకున్నావా? అది లేదు. రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీని పైకి తీసుకురావడానికి రచ్చబండ కార్యక్రమాలు, ముఖాముఖి కార్యక్రమాలు, బస్సు యాత్ర, గ్రామాల్లో పర్యటించడం, శోభయాత్రలు ఎన్ని అవసరమా? ఆలోచించుకున్న అవసరనా? నువ్వు ఒక కార్యక్రమం చేసుకుని, ముఖాముఖి అనే కార్యక్రమం చేసుకుని ఒక గ్రామంలో ఒక జిల్లాలైనా ఒక నియోజకవర్గంలో సరే కొంతమంది కార్యకర్తలతో మాట్లాడుకొని ఏదో నీకు నచ్చినట్టు స్టేట్మెంట్ ఇస్తావు, అక్కడ ఉన్న వాళ్ళందరినీ బెదిరిస్తావు, తారుమారు చేసేసి వాళ్ళ మైండ్ అంతా టాపిక్ డైవర్ట్ చేసేసి మళ్ళీ వెళ్ళిపోతావు. నువ్వు వెళ్ళిపోయిన తర్వాత, నువ్వు ఇచ్చిన స్టేట్మెంట్ తర్వాత ఇంట్లో విజయమ్మ గారు ఇప్పుడు కూడా ఎంత బాధపడుతున్నారని చెప్పి కనీసం ఒకసారి ఆలోచించుకున్నా? అది లేదు. పోనీ మీ సొంత అన్నగారు జగన్ గారు గత 5 సంవత్సరాలు ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని ఎంత సంతోషపెట్టాడు. ఈరోజు కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఇంకెన్ని సంవత్సరాలు ఎన్నికిపోయారు, ఇంకా ఎంతమంది పేద కుటుంబాలు రోడ్ల మీదకి వచ్చి ఈ కూటమి ప్రభుత్వం వల్ల మాకు న్యాయం జరగడం లేదు, మా జీవితాలు వెలుగులు లేవు, మాకు న్యాయం చేయండి అని చెప్పి ఇంట్లో ఉన్నటువంటి స్టీల్ పల్లెలు పట్టుకొని తినడానికి కూడు లేక అరుపులు కేకలు. పోనీ వాళ్ళ బాధలు ఏమైనా స్పందిస్తున్నావా? వాళ్ళ గురించి ఏదైనా మాట్లాడుతున్నావా? అది లేదు. కొన్ని లక్షల మంది పేద కుటుంబాలు తినడానికి అన్నం లేక చనిపోతున్నారు. కొన్ని లక్షల మంది కుటుంబ సభ్యులు పేదవారు ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్తే సరైన వైద్యం అందక అక్కడ చనిపోతున్నారు. పోనీ ఈ పక్క గవర్నమెంట్ స్కూల్స్ ఏమన్నా సక్రమంగా ఉన్నాయి, మనకు పుట్టిన ఇద్దరు ముగ్గురు పిల్లల్ని చదివించుకొని ఒక టీచర్నో ఒక లాయర్నో ఒక డాక్టర్నో ఇంకేదైనా వాడికి ఒక మంచి జాబ్ వచ్చే విధంగా చదివిద్దామంటే ఏడ గవర్నమెంట్ స్కూల్స్లో విద్య కూడా అంతంత మాత్రంగా ఉంది. పోనీ ఉన్న పిల్లల్ని బడికి పంపిద్దామంటే అక్కడున్న టీచర్లు కూడా ఏ విధంగా భయపెట్టి ఎదురు తిరిగిన స్టూడెంట్ని కొట్టడం, చంపడం, అదేవిధంగా గట్టిగా మాట్లాడితే మీ పిల్లడే బాత్రూంలో ఊరేసుకోండి అని చెప్పి ఈరోజు టీచర్లు మాట్లాడడం. సో ఇలాంటి సమస్యలు చాలా ఉండి నువ్వు మాట్లాడాలి, కానీ వీటి గురించి మాట్లాడకుండా ఏదో డబ్బులు ఉన్నాయి, నాన్నగారి పేరు చెప్పుకుంటూ పోతుంటే రాష్ట్రంలో ప్రజలు మొత్తం మన ఘనస్వాగతం పలుకుతారు, పరిగెత్తుకుంటూ మన వెనకొస్తారు. వాళ్ళు పిచ్చోళ్ళు, అమాయకులు, గుడ్డోళ్ళు కాబట్టి మనం ఏది చెప్పినా కూడా నమ్ముతారని చెప్పి ఒక పిచ్చి భ్రమలో నువ్వు ఈరోజు పని చేస్తారు. ఒకసారి ఆలోచించుకోవాలి దయచేసి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ జెండా మోసిన కార్యకర్త అయినా నాయకుడైనా ఆరో శర్మ గారి మాట విని, పక్కన ఉన్న జగన్ గారి మాట విని కాంగ్రెస్ పార్టీకి ఎగ్నెస్ట్గా రీసెంట్గా 2019 అసెంబ్లీ ఎన్నికల్లో భారీ మెజార్టీతోటి మన రాష్ట్రంలో జగన్ గారు సీఎం చేసుకున్నారు. సో 5 సంవత్సరాలు జగన్ గారికి మన రాష్ట్రంలో ఏ పార్టీకి రాని రికార్డు జగన్ గారికి వచ్చింది. ఆ రికార్డు బద్దలు కొట్టాడు, చరిత్ర సృష్టించాడని చెప్పి ఇప్పటికి కూడా తెలుగు రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా సరే మేము వైసీపీ పార్టీ సంబంధించిన కార్యకర్తలం, మేము వైసీపీ పార్టీ నాయకులం, మేము వైసీపీ పార్టీ ఇప్పుడు కూడా పనిచేస్తున్నామని చెప్పి కొన్ని కోట్ల మంది గర్వంగా చెప్పుకుంటున్నారు. వాళ్ళ చిరునవ్వు చూడాలా, వాళ్ళ కళ్ళల్లో బాధను చూడాలి. నువ్వు ఈరోజు ఎంతోమంది కోట్ల మంది ప్రజలు ఎప్పటికి కూడా జగన్ గారి మీద నమ్మకంతో జగన్ గారి పార్టీ చుట్టూ తిరుగుతుంటే దాన్ని పూర్తి స్థాయిలో తీవ్రంగా నువ్వు తట్టుకోలేక ఖండిస్తూ ప్రతిరోజు జగన్ గారి పార్టీని ఎండగట్టాలి, జగన్ గారి పార్టీని నాశనం చేయాలని చెప్పి ఒక టార్గెట్గా పెట్టుకొని మన రాష్ట్రంలో ఈరోజు షర్మిల గారు పనిచేస్తుంది. నేను ఒకటే కోరుతున్నా ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని, గంట గంటకు పార్టీ మారే వ్యక్తులు మనకు అవసరం లేదు. గంట గంటకు ఒక స్టేట్మెంట్ ఇచ్చే వ్యక్తులు మీకు అసలు అవసరం లేదు. కిరాయికి నడిపే పార్టీలు కొన్ని ఉంటాయి, అద్దెకి తెచ్చుకునో లేదా బాడీకి తెచ్చుకొని కొన్ని కొన్ని పార్టీలు నడుపుతూ ఉంటారు. లేదంటే వేరే పార్టీ వాళ్ళ దగ్గర పార్టీలు పెట్టినాక వీళ్ళ దగ్గర డబ్బులు లేవు అని చెప్పి చేతులు రెండు ఎత్తేస్తారు. పెద్ద పెద్ద పార్టీల దగ్గరికి వెళ్ళి ప్యాకేజీ తెచ్చుకొని మన రాష్ట్రంలో ఎక్కడో కొన్ని జిల్లాలో జెండాలు బాతి ఎడ మా పార్టీ ఉంది, ఎడ మా క్యాడర్ ఉంది అని చెప్పి కొంతమంది హవా చూపిస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళ మాటలు కూడా మీరు నమ్మొద్దు. సింగిల్గా పోటీ చేసే పార్టీని నమ్మండి, సింగిల్గా పోటీ చేసే పార్టీని నమ్మండి, సింగిల్గా పోటీ చేసే నాయకులకి మీరు ఓట్లేయండి. ఈరోజు మీరు చూసుకోండి, 2 సంవత్సరాలైనా సరే జగన్ గారు ఎక్కడ కూడా ఆత్మగౌరవాన్ని పోగొట్టుకోవాలి, ఏ పార్టీకి కూడా తల వంచల, సింహంలాగా సింగిల్గా పనిచేస్తున్నాడు. ఎంతమంది ఢీ కొట్టినా, ఎంతమంది కావాలని చెప్పి బురద జల్లినా కూడా వాటన్ని తట్టుకొని ఈరోజు జగన్ గారు మన రాష్ట్రంలో రాజకీయాలు చేయడం జరుగుతుంది. నేను అడుగుతున్నా షర్మిల గారిని, సొంతంగా పార్టీ పెట్టుకో, సొంత క్యాడర్ని తయారు చేసుకో. ఏదో పనికి మాలిన కాంగ్రెస్ పార్టీ అని ఒకప్పుడు నువ్వు తిట్టి అదే కాంగ్రెస్ పార్టీలోకి నువ్వు ఈరోజు వెళ్ళి మళ్ళీ రాష్ట్రంలో కార్యకర్తల నాయకుల్ని ఆ కాంగ్రెస్ పార్టీలోకి లాగాలని చూస్తే మటుకి 100% షర్మిల గారు మీరే మోసపోతారు. మీరేదో అనుకుంటున్నారు ఈ కాంగ్రెస్ పార్టీ ఓటు బ్యాంకింగ్ మొత్తాన్ని తీసుకెళ్ళి రాష్ట్రంలో కూటమి పార్టీ దగ్గర అంకితం చేస్తే మళ్ళీ 29 అసెంబ్లీ ఎన్నికల్లో జగన్ గారు అధికారంలోకి రారని చెప్పి మీరు ఒక భ్రమలో ఉన్నారు. మీరు ఎక్కడైతే ముఖాముఖి కార్యక్రమం పెట్టారో, ఏ జిల్లాలో అయితే బస్సు యాత్ర చేస్తున్నారో, ఎక్కడైతే కార్యకర్తలతోటి రచ్చబండ అనే కార్యక్రమం ఒక చెట్టు కింద పెడుతున్నారో, పేరుకి మాత్రం వాళ్ళు అక్కడికి వస్తారు, మీరు డబ్బులు ఇస్తే వాళ్ళు తీసుకుంటారు, మీరు అన్నం పెట్టినా తింటారు, మీ ర్యాలీలో కూడా, నీ బస్సు యాత్ర ర్యాలీలో కూడా వాళ్ళందరూ పాల్గొంటారు. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు మేము ప్రేమతోటి, రాజశేఖర రెడ్డి గారి ఆస్తులు రాష్ట్ర ప్రజలకు ఇప్పుడు కూడా ఉన్నాయి కాబట్టి వాళ్ళ నమ్మకంతో వస్తారు. కానీ ఓటు దగ్గరికి వెళ్తే మటుకి 100% నువ్వు ఏ పార్టీలో ఉన్నా ఏ పార్టీకి ఓటేమన్నా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు వెయ్యరు. పూర్తి స్థాయిలో 29 అసెంబ్లీ ఎన్నికల్లో ఇదే కాంగ్రెస్ పార్టీని రాష్ట్రం తిప్పుతున్నావు కదా, ఆ కాంగ్రెస్ పార్టీని కనిపించకుండా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మొత్తం సరైన తీర్పునిస్తారు 29లో. Thank you.